లక్ష్మి గారు, ఇప్పుడు వినాయకుడికి యజ్ఞోపవీతం ఉంటుంది కదండి. అంటే జనరల్గా చెప్పాలంటే శివుడికి వీళ్ళందరికీ ఉన్నా మనకు కనిపించదు, కానీ వినాయకుడి విగ్రహం చూసినప్పుడు మాత్రం యజ్ఞోపవీతం అలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అసలు అది ఎందుకని
యజ్ఞోపవీతం ఎందుకంటే ఉపనయన సంస్కారం అయినటువంటి వాళ్ళకి యజ్ఞోపవీతం ఉంటుంది, మరి వివాహమైనటువంటి వాళ్ళకి కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఈయనకి ప్రత్యేకంగా కనపడటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే ఈయనకిట బ్రహ్మగారే ఉపదేశం చేశాడట.
ఉమ్మ్.
యజ్ఞ ఈయనకి మేనమామ ఒళ్ళో కూర్చోపెట్టుకొని మిగతా కార్యక్రమాలు అన్నీ చేశాట.
ఉమ్.
మేనమామ ఎవరు? విష్ణుమూర్తి.
ఉమ్.
విష్ణుమూర్తి మేనమామ కదా, ఆయన అన్నీ చేశాట.
ఉమ్.
అయితే ఈయనకి బ్రహ్మగారే దగ్గరుండి ఉపనయన సంస్కారం చేశాడట.
ఉమ్.
ఆ ఉపనయన సంస్కారం చేసినప్పుడు వేసినటువంటిదే యజ్ఞోపవీతం. అయితే ఆయన్ని మనం ఏమనుకుంటాము? బ్రహ్మచారి అని అనుకుంటాం కదా గణపతిని.
అవునండి. ఉమ్.
ఓకే, కల్పాలు మారుతాయి.
ఉమ్.
ఒక కల్పనలో ఏంటి ఆయన మన బ్రహ్మచారిగా. మనం సాధారణంగా ఎప్పుడూ కూడా సిద్ధి బుద్ధి సమేతంగా కొలవము కదా.
ఉమ్. నార్త్లో కొలుస్తారు కానీ మనం ఉమ్.
మనం ఇటువైపు అంతా కూడా బ్రహ్మచారిగానే కొలుస్తాం. బ్రహ్మచారికి సంకేతం ఏమిటయ్యా అని అంటే యజ్ఞోపవీతం. వీడికి ఉపనయనం అయింది, వీడికి ఉపనయనం కాలేదు అనేటటువంటి సంకేతం ఈ యజ్ఞోపవీతం.
ఉమ్. ఉమ్.
అందుకు గాను యజ్ఞోపవీతాన్ని ప్రత్యేకంగా వేయటంలో ఉన్న ఆంతర్యం ఇది. ఇది నాగాభరణము వీటినే తీసుకొచ్చి యజ్ఞోపవీతంగా మార్చారని కూడా కొందరు పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట.
ఉమ్మ్.
అది దానికి సంకేతం ఇది యజ్ఞోపవీతం అనేది. బ్రహ్మగారు ఇచ్చినటువంటిది యజ్ఞోపవీతం ఆయనకు వేశారు.
ఉమ్.
అందుకు గాను మనము ప్రతీకగా ఈ యజ్ఞోపవీతాన్ని ప్రత్యేకంగా వేయటంలో ఉన్న ఆంతర్యం ఇది.
ఉమ్.